నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పాత బస్టాండ్లో ambedkar jayanti వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పూలాభిషేకం చేసి కేక్ కటింగ్ చేశారు. ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ పేద బడుగు బలహీన వర్గాలకు అంటరానితనం రూపుమాపి చదువుతోనే బలం, అజ్ఞానాన్ని రూపుమాపి జీవన శైలిని మార్చుకుని నిజాయితీగా ఉంటూ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ ఉండాలని సూచించారు.
ఆమె ఒక కండిషన్ పెట్టింది. ఏం కండిషన్ పెట్టిందంటే ఎనభై శాతం మార్క్స్ తీసుకొస్తే మీకు అన్ని ఫ్రీ ఎడ్యుకేషన్ అంతా ఫ్రీ అని చెప్పి ఆమె ఒక కండిషన్ పెట్టింది. అందరూ అందుకనే ఎంతమంది అందరు కూడా చర్చించుకున్నారు. ఫస్ట్ ఇయర్ మేము ఇరవై లక్షల రూపాయలు రియంబర్స్, థర్డ్ ఇయర్ లో నలభై లక్షల ఫీజు రియంబర్స్, ఏ ఫీజు వస్తుందో అంత రియంబర్స్మెంట్ లోనే పోతున్నది. కూడా కష్టం చదువుకొని ఇప్పుడు అందరు కామెంట్ చేసుకున్నారు, నాకు ఎట్లా ఇరవై శాతం రాలే, నాకు స్కాలర్షిప్ రాదని చెప్పి. ప్రైవేట్ సెక్టర్లో ఎక్కడైనా ఉంటుందా? ఏంటంటే దీంట్లో మనం కూడా దళితులకు చెందిన మేము మనందరం మంచిగా చదువుకోవాలి, మనము కూడా ఉండాలి. ఆ తపన అప్పుడు ఏదైనా సాధించుకోవచ్చు. ఇప్పుడే వారు అన్నారు, ఏదైనా సాధించుకోవాలంటే మనమందరం కష్టపడాలి, దాన్ని మనం మంచిగా చేసుకోవాలని చెప్పి అందరు కోరుతూ మీ సమస్యలు ఏమన్నా కానీ నేను అందుకోసానికి నేను వెంకట్ని పక్కకు తీసుకుని అడుగుతా, ఏమైనా ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు, ఏమైనా చెప్పాలనుకుంటా ఏమి అడగాలేదా, లేకుంటే ఉంటుంటే అని అంటున్నట్టు ఇదే కోరుతున్నా. ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి. మంచి అవకాశం, ఏ ఇష్యూ అయినా కానీ ఏ సమస్య అయినా కానీ పరిష్కరించి మంచిగా చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీరు చెప్తున్నాను. నాది ఒక కండిషన్, మీరు అరే ఉండే చేయకండి, నేను మాట్లాడింది మీ ఒకటే సంఘంతో పనిచేయండి, అందరు దళితులు ఐక్యంగా ఉండండి. మీరు ఐక్యంగా ఉన్నప్పుడే ధైర్యం వస్తుంది. మందితో కొట్లాడ కానీ పది పది సంఘాలు పెట్టుకుంటే ఏమైనా దమ్ము, ఎందుకంటే రాజకీయాలు ఏంది, నంబర్లు ఎక్కువ ఉంటేనే పిల్లలు మాట్లాడడానికి నుంచి ఒకటే సంఘం ఉంటే పది సంఘాలుగా వంద మంది ఉంటారు, భయపడతారు, అడుగుతారు మంచిగా ఏదైనా చేయాలని. మీరందరూ కూడా ఒక సంఘంలో ఉండండి. సంఘంలో విభేదాలు ఉంటాయి కానీ కొట్టుకోకండి. మంచి చేసే బాధ్యత సంఘం పైన ఉంటది. మీరందరూ కూడా క్రమశిక్షణని సంఘం నడిపించుకోండి. నేను కూడా మీతో ఉంటా. ఎప్పుడు ఏ సమస్య కానీ నేను మీ సమస్య పరిష్కరించి ఫస్ట్ ఫస్ట్ కండిషన్ ఇది.
మంచి భవనం కట్టిస్తా. అంటే నేను ఇంతకు చాలా చోట్ల వెళ్ళినారు. మిషన్ భగీరథ ఇప్పుడే మా సోదరులు నేను మా వెలుగు పేపర్ ఆయన మర్చిని చెప్తా, అది అన్ని మిషన్ భగీరథలో కాంట్రాక్ట్ నలభై కోట్ల రూపాయలు దోచుకొని పోయి కానీ ఎంప్లాయ్ ఎనిమిది వందల ఎంతమంది మూడు వందల యాభై మంది ఎంప్లాయీని మేము పేపర్లో రాయడం. ఇప్పుడే మూలరాజు రెడ్డి గారు చెప్పారు, సెలక్షన్ తర్వాత మనం పోయి ముఖ్యమంత్రితో కలుద్దాము. మీ అందరికీ కూడా మాటిస్తున్నా, మీ మూడు వందల యాభై మందిని ఎక్కడ ఎక్కడ అడ్జస్ట్ చేయాలను, ఐదారు మెగంపిల్లన్నా అడ్జస్ట్ చేయమని ప్రభుత్వం ఇక్కడ కోట్ల రూపాయలు ఇప్పుడు వస్తున్నాయా? ఎవరికైనా మిషన్ భగీరథ నీళ్ళు ఇక్కడ వస్తున్నాయా? ఎవరికి మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు.